నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.
నువ్వు ఆర్జేగా పనిచేస్తున్నావా?
అవును అంకుల్. ఏమైంది, ఎందుకట్లా అడుగుతారు?
మా పెద్ద కోడలు ఎఫ్ఎం పెట్టుకుని ఎక్కువగా వినేది, మాకు కూడా అలవాటు చేసింది.
అవునా? అయితే మీరు మా ప్రోగ్రాం గిట్లా ఖచ్చితంగా వినుంటారు.
అన్ని ప్రోగ్రాంలు వినేవాళ్ళం కాదు, కానీ ఆర్జే బాగీ ప్రోగ్రాం తప్పకుండా వినేవాళ్ళం. ఆ అమ్మాయి మాటలంటే మా అందరికీ భలే ఇష్టం.
సమయానికి ఆయన కూడా లేరు. ఇప్పుడు అత్తయ్య మావయ్య నిజం తెలుసుకోకుండా ఎవరు ఆపుతారు?
ఆ అమ్మాయికి మేమెవరో తెలియదు గాని ఆ అమ్మాయి మా ఇంట్లో మనిషిలాగనుకో. ఎన్నిసార్లు కలుద్దామన్నా కుదరలేదు.
ఇంట్లో మనిషిలాగా అనుకోవడం ఏంది? ఇంట్లో మనిషే కదా.
నువ్వేమంటున్నావో మాకు అర్థం కావట్లేదమ్మా.
అరే మీరేమంటున్నారో నాకు అసలు సంజయితలేదు అంకుల్. ఆర్జే బాగిని కలవకపోవడం ఏంది?
కలవాలని చాలా సార్లు అనుకున్నాం గాని కుదరలేదమ్మా. ఆ నీకు తెలుసా అమ్మా బాగి?
అమర్తో భోజనానికి ఇంటికి వస్తానని చెప్పింది, మళ్ళీ అడ్రస్ లేదు. ఆ నీకు తను తెలిస్తే మాకు పరిచయం చేయమ్మా, మేం పిలుస్తాం. ఆ అమ్మాయి మాకు బాగా కావలసిన అమ్మాయి.
మీరిద్దరూ కలిసి నాతో మజాక్ చేస్తున్నారని నాకు అర్థమైంది అంకుల్.
మేము కామెడీ చేయడం ఏంటమ్మా?
మీ కోడల్ని మీకు పరిచయం చేయమని నన్ను అడగడం ఏంది అంకుల్?
ఓషో,
ఇది కామెడీ కాకపోతే ఇంకేంది అంకుల్? ఆడ ఉద్యోగం మానేస్తేనే కదా అంకుల్ మీ కాడ పిల్లలకి కేర్ టేకర్ గా జాయిన్ అయింది. నాకింకా ఎఫ్ఎం లో లేట్ అవుతుంది అంకుల్, నేను జల్దీ బాగితో మాట్లాడి పోవాలి. డౌటే లేదు, గా మిలిటరీ మనిషి పెట్టిన టార్చర్ కి గీ పోరికి ఖచ్చితంగా పిచ్చి పట్టేసి ఉంటుంది. బాగి, కరుణ నువ్వా?
ఎంతసేపు వచ్చి
ఒంటి మీద సోయ లేకుండా డీప్ గా సోచాయిస్తున్నప్పుడేనా అసలు ఏమైతుంది నీకు? గిట్లా ఆకు పోరి లెక్క తయారవుతున్నావు.
అది
నువ్వేం చెప్పకు, నాకంతా అర్థమైపోయింది.
చెప్పకుండా ఎలానే?
నువ్వు నాకు ఆగంలో ఫోన్ చేసి రమ్మని చెప్పినప్పుడే నాకు మొత్తం అర్థమైపోయింది.
ఏంటి ఇది?
లాయర్ నెంబర్ నేను మొత్తం మాట్లాడి సెట్ చేసిన.
ఏం మాట్లాడినావు? దేనికి సెట్ చేసినావు?
దేనికేందే, డైవర్స్ గిట్లా అప్లై చేయనికి. మంచి లాయర్, తొందరగా డైవర్స్ ఇప్పించేస్తాడు.
నిన్ను
ఏమైందే?
నీకు చెప్పానా నాకు డివోర్స్ కావాలని? నీకు చెప్పానా? చెప్పు, నీకు చెప్పానా? చెప్పవే, చెప్పు, నీకు చెప్పానా? నీకు చెప్పానా డివోర్స్ కావాలని? చెప్పు, చెప్పానా? చెప్పు, చెప్పు.
ఏమైంది నీకు? గిట్ల పట్టిందా?
అది నేను అడుగుతున్నా, ఈ డివోర్స్ గివర్స్ ఏంటి?
అది నువ్వు నాకు సపరేట్ గా చెప్పాలా? నీకు అస్సలు ఇష్టం లేని మనిషితోటి తెలవకుండా పెళ్ళైపోయింది. అప్పుడు డైవర్స్ కి కదా అప్లై చేస్తారు.
నేను చెప్పానా నాకు ఆయన అంటే ఇష్టం లేదని? నేను చెప్పానా?
అది నువ్వు నాకు సపరేట్ చెప్పాలా? ఏందే ఎక్స్ప్రెషన్స్ ఏవో తేడా కొడుతున్నాయి. కొంపదీసి లవ్వు గివ్వు ఏమన్నా?
ఏ కరుణ, గిసంటి షాకింగ్ న్యూస్లు చెప్పే ముందు హెచ్చరించమని నీకు ఎన్నిసార్లు చెప్పినానే.
అంటే అది
అసలు ఏమైంది నీకు? గా మనిషి గిట్లా కనిపిస్తే బస్సు బస్సు అనేదానివి, పేరెత్తితే పూనకాలు వచ్చేటట్టు అరిసేదానివి. ఆయనతో పెళ్ళైపోయిందని పరేషాన్ అయినావు. ఇప్పుడు ఆయన పేరు తెలుసుకుని గంతగానం సిగ్గుపడుతున్నావు.
అప్పుడంటే ఆయన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానే. ఇప్పుడు ఆయన ఏంటో అర్థమయ్యాక ప్రేమించకుండా ఉండలేకపోతున్నా.
ఓ,
ఆయన చాలా మంచోడు. ఆయన్ని ప్రేమించకుండా ఉండడం చాలా కష్టం.
నువ్వు గింత ప్రేమలో మునిగిపోతున్నప్పుడు నన్ను రమ్మని ఎందుకు ఆగం చేసినావు?
ఆయన కూడా నన్ను ఇష్టపడాలంటే ఏం చేయాలో అర్థం కాలేదు. నాకు మాత్రం నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు. అందుకే ఏమైనా ఐడియా చెప్పి మా ఇద్దరిని దగ్గర చేస్తావని నిన్ను రమ్మని చెప్పా.
రొటీన్ డైలాగ్ అయినా బాగా ఫీల్ తో చెప్పి ఇక్కడ టచ్ చేసినావు. గా మిలిటరీ మనిషి మనసులో ప్రేమను పుట్టించడం కొంచెం కష్టమే గాని ప్రయత్నం అయితే చేద్దాం. ఆ ఇప్పుడు నువ్వు ఏడపంటున్నావు?
ఆయన పక్కనే.
నిజం చెప్పు, పిల్ల పక్కన కదా?
అంటే ఆయన అటు పక్కన, నేను ఇటు పక్కన, ఆయనతో పాటు పిల్లో పక్కన.
ఈ రోజు ఆయనతో పాటు బెడ్ మీద కాకుండా సుప్ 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 కింద పడుకో.
మమ్మల్ని దగ్గర చేస్తావని నిన్ను రమ్మంటే నువ్వేంటే ఉన్న దూరాన్ని ఇంకా పెంచుతున్నావు?
ఎందుకంత తొందర? చెప్పేది విను ముందు.
వర్కౌట్ అవుతుందంటావా?
నేను చేసే ప్రోగ్రామ్ ఏంది?
లవ్ గురు.
సిటీలో ఎవరికి లవ్ ప్రాబ్లం వచ్చినా నా ప్రోగ్రామ్ కి ఫోన్ చేసి నా సలహా తీసుకుంటారు. గసంటిది నేను చెప్తే నమ్మవా?
సరే, అలాగే చేస్తా.
ప్రొసీడ్. మీ కోడల్ని మీకు పరిచయం చేయమని అడగడం ఏంది అంకుల్? ఆడ ఉద్యోగం మానేస్తేనే కదా అంకుల్ మీ కాడ పిల్లలకి కేర్ టేకర్ గా జాయిన్ అయింది.
అయ్యో, మిస్ అమ్మనే భాగ్యాన్ని అత్తయ్య మావయ్యకి తెలిసిపోయింది. ఇప్పుడు భాగ్య దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేస్తారేమో. సమయానికి ఆయన కూడా లేరే. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి? అమ్మయ్య, ఆయన వచ్చేసారు.
నాన్న, అమ్మా, ఏమైంది నాన్న? ఎందుకు అలా ఉన్నారు?
మిస్సమ్మ, మిస్సమ్మ,
మిస్సమ్మకి ఏమైంది నాన్న? ఏమైంది?
మిస్సమ్మనే ఆర్జే భాగ్య అంట నాన్న.
నేను మీ అందరి ఫేవరెట్ ఆర్జే ఆర్జే బాగి.
ప్రపంచం చాలా చిన్నదంటారు గాని మరీ ఇంత చిన్నదనుకోలేదమ్మా. అరుంధతి ఎంతగానో ప్రేమించే అభిమానించే బాగి మన జీవితంలోకి రావడం ఏంటి? మన ఇంటికి రావడం ఏంటి? నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? తన స్థానంలోనే ఇంటికి రావడం ఏంటి?
మీ ఇద్దరి కలయిక, పరిచయం, పెళ్లి అంతా దైవ నిర్ణయం అమర్. లేకుంటే నువ్వు అరుంధతి మెళ్ళో కట్టిన తాళి తను చనిపోయిన వెంటనే బాగీని చేరడమేంటి? ఆ తాళిని బాగీ జాగ్రత్తగా కాపాడుకోవడమేంటి? ఆ తాళితో ఈ ఇంట్లో అడుగు పెట్టడమేంటి? మళ్ళీ నువ్వు అదే తాళిని తన మెళ్ళో కట్టడమేంటి? ఇదంతా యాదృచ్ఛికంగా జరిగేదైతే కాదు. మీ ఇద్దరి పెళ్లి ఆ దైవ నిర్ణయం.
అయినా కళ్ల ముందున్న బాగీని మనమెలా గుర్తుపట్టలేకపోయామో నాకు అస్సలు అర్థం కావడం లేదు.
ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడే వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడదాం రండి.
నాన్న, నేను చెప్పేది వినండి.
ప్లీజ్.
అది కాదమ్మా, ముందెళ్ళి మిస్సమ్మతో మాట్లాడదాం. తను కొడైకెనాల్ వచ్చింది మన కోడల కోసమే అని తనని ఎంతగానో అభిమానించే అరుంధతి ఆ స్థానంలోనే తను వచ్చిందని చెప్దాం పదా.
అయ్యో
నాన్న ఒక్క నిమిషం, దాని గురించే మీతో మాట్లాడాలి నాన్న, కూర్చోండి.
అదిగో బాగి వస్తుంది.
అమ్మా బాగి,
ఏమైంది అందరూ అలా చూస్తున్నారు?
నువ్వు ఆర్జే బాగి అని మాకెందుకు చెప్పలేదమ్మా?
అంటే మావయ్య మీ అందరికీ తెలుసు అనుకున్నాను.
అయితే మీకు నిజంగా ఆర్జే బాగి అని మీకు తెలియదా? ఓ, ఇందాక నేను చెప్పినప్పుడు తెలిసిందా?
అవునమ్మా.
కళ్ళ ముందే ఉంటున్నా కూడా కనిపెట్టలేకపోయాం కదా, తప్పు మాదే మిస్సమ్మా.
కనిపెట్టలేకపోయారా? నేను మీకు ముందే తెలుసా అత్తయ్య?
తెలియకపోవడం ఏంటమ్మా, నువ్వు మా
మిస్సమ్మ కొంచెం హెడేక్గా ఉంది, కాఫీ తీసుకొని వస్తావా?
ఇప్పుడే తీసుకొస్తానండి.
పద, నేను కూడా వస్తాను.
అమర్, ఇందాక నుంచి ఏదో మాట్లాడాలి అంటున్నావు, మమ్మల్ని మిస్సంతో మాట్లాడినివ్వు. అసలు నీకేమైంది? నిజం తెలియగానే మేమంతా షాక్ అయ్యా, కానీ నువ్వు మాత్రం ఇంత నార్మల్ గా ఉంటున్నావు.
ఎందుకంటే మిస్సమ్మే బాగి అని నాకు ముందే తెలుసు కాబట్టి.
ఏంటి నాన్నా నువ్వు చెప్పేది? బాగీ గురించి నీకు ముందే నిజం తెలుసా?
అవునమ్మా, తనకి అవార్డు ఇవ్వడానికి వెళ్ళిన రోజే నాకు కూడా మిస్సమ్మనే బాగి అనే నిజం తెలిసింది.
మరి మా అందరికి ఎందుకు అబద్ధం చెప్పావు? ఆ అమ్మాయికి ఎందుకు నిజం చెప్పలేదు?
ఏమని చెప్పమంటారు నాన్న? నువ్వు అక్క అనుకునే నా భార్య, నువ్వు ఎంతగానో అభిమానించే అరుంధతి చనిపోయిందని చెప్పమంటారా? నాకు నిజం తెలిసినప్పుడు మిస్సమ్మ పెళ్లి అప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు అనిపించింది. ఆ తరువాత నిజం దాచడమే కరెక్ట్ అనిపించింది. అందుకే నాకు తెలిసిన నిజాన్ని నా మనసులోనే దాచుకున్నాను. ఆరుని తోడబుట్టిన అక్క కంటే ఎక్కువగా అభిమానిస్తోంది. నా మాట వరుసకి ఆరుకేమన్నా అయ్యుంటే అన్నందుకు తన కళ్ళల్లో బాధ మీరు చూడాల్సింది. మీరు కూడా ఎప్పటికీ నిజం చెప్పకుండా ఉండేవారు.
అలా అని ఎన్ని రోజులు నిజం దాచగలవు నాన్న? ఎప్పుడో ఒకసారి తెలియాలి కదా.
తెలియాలని రాసి పెట్టున్నప్పుడు అదే తెలుస్తుందమ్మా. అప్పటిదాకా మిస్సమ్మ మనసులో ఉన్న ఆరుని బ్రతకనిద్దాం. ప్లీజ్, మీరు కూడా మిస్సమ్మతో ఏమీ చెప్పకండి.
మావయ్య ఆయన ఏరి?
ఫోన్ వస్తే అర్జెంట్ పనుందని వెళ్ళాడమ్మా.
తలనొప్పిగా ఉందన్నారే. సర్లేండి, పద పద.
ఆ, మిస్సమ్మ ఏమండి, అమర్లాగే మనం కూడా నిజాన్ని మన మనసులోనే దాచుకుందాం.
రాథోడ్ నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
మేడం, చెప్పండి మేడం.
అది నా ఫోన్ నెంబర్కి ఒక మెసేజ్ వచ్చింది, ఎవరో తెలియడం లేదు. కనుక్కుందాం అంటే ఫోన్ ఆఫ్ చేసింది. ఇప్పుడు ఆ నంబర్ ఎవరిది, ఎక్కడున్నారో కనుక్కోవచ్చా?
ఎవరో ఎక్కడుంటారనే కాదు మేడం, <laughs> వాడి చరిత్ర మొత్తం చిటికలో తెలిసిపోతుంది.
ఏం చేస్తే కనుక్కోగలం?
<laughs> మనం ఏం చేసినా కనుక్కోలేం మేడం.
ఇందాకే కదా చరిత్ర మొత్తం తెలిసిపోతుందన్నా.
ఇప్పుడు కూడా అదే అంటున్నాను మేడం, తెలుస్తుంది. కానీ కనుక్కోవాల్సింది మనం కాదు, మా డిపార్ట్మెంట్ వాళ్ళు.
అయితే మీ డిపార్ట్మెంట్ లో ఎవరిని అడిగితే పని అవుతుంది?
ఎవరినో ఎందుకు మేడం, సార్ని అడిగితే సరిపోతుంది. సారు మా వాళ్ళకి నెంబర్ పెడితే పది నిమిషాల్లో పది నిమిషాల్లో ఇన్ఫర్మేషన్ మొత్తం టింగు టింగు అంటూ మన చేతుల్లో ఉంటుంది.
అమర్ని అడగాల? వద్దు.
అయ్యో ఏంటి మేడం, సార్ని హెల్ప్ అడగటానికి మీరెందుకు మొహం ఆడపడుతున్నారు? పదండి, నేను మాట్లాడతా, మన చేతుల్లో ఉండే పనే. అదండి మేడం, దానికింత మొహం ఆడపడుతున్నారు.
నేను చెప్పానా నాకు మొహమాటం అని? నేను చెప్పానా నాకు ఇబ్బంది అని? అంత అర్జెంట్ అయితే అమర్ని అడగడం తెలీదా నాకు? పెద్ద అడగడానికి వెళ్తున్నాడు.
అది కాదు మేడం, సార్ని అడిగితే.
అవసరం లేదని చెప్పాను కదా రాథోడ్. అమర్ని ఎప్పుడు అడగాలో ఏం అడగాలో నాకు బాగా తెలుసు. నీ సలహాలు నీ సాయం నాకేం అవసరం లేదు.
సారుకు చెప్తాను అనగానే ఎందుకు మేడం అంత కంగారు పడుతున్నారు? ఆ నెంబర్ నుంచి బెదిరింపు కాల్స్ కానీ వీడియోస్ కానీ ఏమైనా వచ్చాయా?
వీడియోలో చేయని నేను నీకు చెప్పలేదే, బెదిరించారని కూడా నేను చెప్పలేదే. నేను జస్ట్ మెసేజ్ వచ్చిందని మాత్రమే చెప్పాను. వీడియో అని నువ్వెలా చెప్పగలిగావు? చెప్పు రాథోడ్, వీడియో అని ఎందుకన్నావు?
అయ్యో, ఇలాంటి కేసులు ఎన్ని చూడలేదు మేడం. మెసేజ్ చేసి స్విచ్ ఆఫ్ అంటే అది ఖచ్చితంగా బెదిరింపు మెసేజ్ అయి ఉంటుంది. వీడియో లాంటిది ఏమైనా పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నారేమోనని అడిగాను అంతే. అయితే వీడియోనే వచ్చిందన్నమాట మేడం. అంత భయపెట్టే అంతగా ఆ వీడియోలో ఏముంది మేడం?
ఏదో ఉందిలే, నేను చూసుకుంటాను. అమర్కి దీని గురించి ఏం చెప్పకు, అవసరమైతే నేను చెప్తాను. రాథోడ్కి ముందు నుంచి నేనంటే పడదు. ఆ వీడియో తీసింది రాథోడే అయితే ఇలా నన్ను బ్లాక్ మెయిల్ చేస్తూ కూర్చోడు. ఖచ్చితంగా అమర్కి చూపించి నన్ను జైల్లో పెట్టించేవాడు. వీడియో పంపింది రాథోడ్ అయి ఉండదు.
ఎట్లుంది ఈ కరుణ క్రియేటివిటీ?
కొంచెం ఓవర్ అయినట్టు లేదు?
నువ్వు ప్రేమలో పడేయాలని చూస్తున్నది మన్మధుణ్ణి కాదు మేడం, మొండి మిలిటరీ అతన్ని. ఈ మాత్రం లేకపోతే కనీసం కన్నెత్తి కూడా చూడ్డు.
కరుణ చాలు చాలే. పర్ఫ్యూమ్ ని మంచి స్మెల్ వచ్చేలా కొడితే చాలు, మరీ ఇలా ముక్కులు పంచేనంత కొట్టుకోకూడదు.
నువ్వు గిట్ల రూమ్ లోకి పోగానే మీ ఆయన ధ్యాసంతా నీ మీద పడాలంటే ఈ మాత్రం ఉండాలి.
కరుణ, నాకెందుకో ఇదంతా చాలా ఓవర్ గా అనిపిస్తుంది. నేను రోజు ఎలా ఉంటానో అలానే ఉండి మనం అనుకున్నది చేస్తే సరిపోతుంది కదా.
మొద్దు, మొగుడికి అందంగా కనిపించాలంటే జస్ట్ బాగుంటే సరిపోదు, కళ్ళు తిప్పలేనంత, నోట్లోంచి మాట రాలేనంత, నుదుటన చెమట పట్టేంత బాగుండాలి.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.